JyotishShastra ప్రకారం కొన్ని పనులు రాత్రివేళ చేయడం నిషిద్ధం. ఎవరైనా సరే రాత్రి సమయాల్లో ఈ పనులు చేస్తే శారీరకంగాను, మానసికంగాను, అలాగే ఆర్థికంగాను ఇబ్బందులు తలెత్తుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు దూరమవుతాయి. రాత్రిపూట చేయకూడని పనులేంటో ఇప్పుడు చూద్దాం. రాత్రి సమయాల్లో వంకాయను, మాంసాహారాన్ని తీసుకోకూడదు. వంకాయ ఆరోగ్యానికి హానికరమైతే మాంసాహారం తీసుకోవడం వల్ల శరీరం తామసికంగా మారుతుంది. రాత్రి సమయాల్లో గోర్లు కత్తిరించరాదు. ఇది ప్రతికూల శక్తులను ఆహ్వానించినట్లు అవుతుంది. పుస్తకాలు, డబ్బును కూడా ఎవ్వరికీ ఇవ్వరాదు. రాత్రి సమయంలో డబ్బులు ఇవ్వడం వలన ఆర్థికంగా నష్టాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. రాత్రి సమయాల్లో వడి కట్టడం చేయకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అదేవిధంగా రాత్రి సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా మానసిక శాంతికి విఘాతం కలిగిస్తోంది. JyotishShastra ప్రకారం రాత్రి సమయాల్లో బట్టలు ఉతకడం కూడా నిషిద్ధం. బట్టలను ఉతికి ఆరేయడం వలన తాంత్రిక శక్తులు బట్టల్లో ఆవాసం ఏర్పాటు చేసుకుంటాయని, బట్టల నుంచి ఇంట్లోకి, మనుషుల శరీరాల్లోకి ప్రవేశిస్తాయని నమ్ముతారు. రాత్రివేళ నల్లని దుస్తులు కూడా ధరించరాదు. ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయని పండితులు చెప్తున్నారు.